టీడీపీ కోట.
ప్రొసీజర్ ఫాలో అవడంలో PO final decision. Okay, PO గారికి చెప్పాను నేను, మీరు డిస్క్రిప్షన్ మీరు డిసైడ్ చేసేసి ఇది చేయండి అని చెప్పేసి. ఓకే, ఇక్కడ నుంచి ఇబ్బంది ఉండదు.
సార్ టైం అయిపోయింది సార్. మరి
ఇక్కడ నుంచి ఇబ్బంది ఏమి ఉండదు.
Sir time over sir.
Lakshma Reddy, Lakshma Reddy, మాటలతో పని కాదు, మీరు కూడా లెటర్ ప్రిపేర్ చేయండి, పేపర్లో చేసేసి అదే ఒక 50 మంది లేడీస్ పిలిపించి సంతకాలు పెట్టించండి. టీడీపీ కోట ఏమన్నాడని అది అదే పని చేస్తున్నది. అది ఏజెంటా లేకపోతే ఏంది? టీడీపీ ఏజెంట్ అయింది.
అంజరెడ్డి నా సెల్ ఫోన్ దాదాపు 10 టైమ్స్ ఎవరికి వాళ్ళు 10 టైమ్స్ ప్రతి దాంట్లో సెల్ ఫోన్ పెట్టుకొని వాడతా చాటింగ్ చేసుకుంటా.
సార్ మా వాటి మేము వేసినప్పుడు
ప్రతి మాదిగో ఏమండి ఆఫీసర్లు దాదాపు 10 మంది ఉన్నారు కదా, ఎవరి మీద మేము కంప్లైంట్ చేసామా? కావాలి ఉద్దేశపూర్వకంగా
సుబ్బారెడ్డి, మనం కంప్లైంట్ ఇవ్వాలంటే ఎవరికి ఎలా అడుగు, మేము కంప్లైంట్ ఇవ్వాలంటే ఎవరికి ఎలా అడుగు, ఆ మాట అడుగు. అసలు ఇప్పుడు మేము కంప్లైంట్ ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి?
అందిరెడ్డి
గొడవ పడదలుచుకుంటే మాకు పెద్ద లెక్కలేదు కాదు అక్కడ.
ఆమె కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏమండి మేము ఎవరికి ఇవ్వాలి? ముందర మా కంప్లైంట్ తీసుకోండి, తర్వాత ఆమె కంప్లైంట్ తీసుకోండి.
ఒక 50 మంది పిల్లలు యారో సంతకాలు పెట్టిద్దాము, టీడీపీ కోట ఏమని చెప్పిందని.
ఆమె సెల్ ఫోన్ వాడచ్చా?
అదే
సార్ ఎలక్షన్ ఆగిపోవడానికి గల కారణాలు ఏంటి సార్? పోలింగ్ ఆగిపోవడానికి గల కారణాలు.
పోలింగ్ ఏం ఆగలేదండి.
హాఫ్ అన్ అవర్ ఆగిందని వాడు చెప్తున్నాడు.
హాఫ్ అన్ అవర్ డిలే అయిందండి.
అదే హాఫ్ అన్ అవర్ డిలే లోపల ఏదో ఒక డిస్ప్యూట్ వచ్చిందని చెప్పారు, అది క్లియర్ చేసాము. సో నెక్స్ట్ ఇది కాకుండా పిఓ గారికి ఎట్లా ప్రొసీజర్ ఫాలో అవ్వాలి ఏంటనేది చెప్పాము. ఓకే, 6 వరకు ఎవరైతే వస్తారో 6 గంటల వరకు వాళ్ళందరూ లైన్లో కాంపౌండ్ లోపలికి వచ్చి లైన్లో ఉంటారో వాళ్ళందరూ ఓటు హక్కు వినియోగించుకుంటారు.
లైన్లో ఉంటారు. ఓకే సార్, మీరైతే మాత్రం వాళ్ళు చెప్పండి సార్.
ఇబ్బంది ఏం లేదు. చెప్పాను
Sir sir this is serious sir.
PO గారికి చెప్పాను.
అది సార్
పోలింగ్ బూత్ లోపల ఫోన్ వాడటానికి పర్మిషన్ ఉందా?
పర్మిషన్ ఉందా చెప్పండి.
బూత్ లోపల పోలింగ్ సిబ్బంది ఫోన్ వాడవచ్చు.
లేదు సార్, అది లేదు సార్.
ఫోన్ సిబ్బంది వాడవచ్చు. మీరు ఆయన చెప్పాలి సార్.
వాళ్ళకి
పోలింగ్ సిబ్బంది ఫోన్ యూజ్ చేయొచ్చు.
Okay okay.
మాకు పోలింగ్ అప్డేట్స్ ఇవ్వాలి కదా వాళ్ళు, అందుకని పోలింగ్ సిబ్బంది
Okay.
డౌట్ ఏంటంటే మొత్తం సింబల్ మీద ఏమంటుందని డౌట్.
వరకు యూజ్ చేయొచ్చు.
పోలింగ్ ఆగిపోవడానికి కారణం ఏంటి? కొత్త మల్లాయపాలెంలో polling half an hour delay అయిందని ఓటర్లు చెప్తున్నారు, దానికి కారణాలు ఏంటి?
అదే వాళ్ళు అక్కడ పిఓ గారిని అడిగితే చెప్పారు, డిస్ప్యూట్ వచ్చింది అని చెప్పేసి.
ఏం చెప్పారు సార్? ఓకే.
అది క్లియర్ చేయించాం.
డిస్ప్యూట్ దేని గురించి సార్?
అదే వాళ్ళు ఒక పర్సన్ వచ్చేసి చేతి మీద ఇంకుందని చెప్పేసి ఏదో ఇచ్చేశారు.
ఓకే
పిఓ గారిని కనుక్కున్నాను.
ఓకే.
ఏజెంట్ అబ్జెక్షన్ పెట్టాడంటండి, అది కూడా చెప్పండి మీరు.
పెట్టండి, అది చెప్పండి.
ఏజెంట్ అబ్జెక్షన్ పెడితే ఆగిపోయిందా?
You talk with me responsible.
తన ఓటు తను వస్తున్నారా లేకపోతే వేరే దొంగ ఓటేసారా?
వినండి
ఎంప్లాయీస్ అబ్జెక్షన్ పెడితే ఆగిందా?
అది
ఏజెంట్ అబ్జెక్షన్ పెడితే ఆగిందా?
వినండి వినండి, ఏజెంట్ అబ్జెక్షన్ ఇంకొకటి కాదని చెప్పేదేనండి, చెప్పేదేనండి.
మరి ఇంకేం సార్ మీకు what is problem మరి? చెప్పండి.
ఏజెంట్ అబ్జెక్షన్ వాళ్ళు వీళ్ళు కాదు, ప్రొసీజర్ ఫాలో అవ్వమని చెప్పాము. ఓకే, ఈసారి నుంచి అట్లాంటి ఇబ్బందులు లేకుండా చూడమని పిఓ గారికి ఆదేశాలు జారీ చేశాం. అది.